కానీ సూటిగా రాహుల్ గాంధీ గారికి కాంగ్రెస్ పార్టీ అడుగుతా నీవు గెలిచిన తెలంగాణ ప్రభుత్వం నువ్వు గెలిచిన తెలంగాణ ప్రభుత్వం ఎక్కడ ఇక్కడ కూడా మిషన్లే ఉన్నాయి మరి నువ్వు నువ్వు ప్రభుత్వాలు నడుపుతున్న కర్ణాటకలో కూడా మిషన్లే ఉన్నాయి నీ గెలిచినటువంటి కేరళలో కూడా మిషన్లే ఉన్నాయి అంటే నీవు గెలిస్తేనేమో మిషన్లు పనిచేసిన ఎలక్షన్ కమిషన్ పనిచేసినట్టు నువ్వు ఓడిపోతానేమో ఎలక్షన్ కమిషన్ ఫైన్ చేయనట్టు ఓట్లు జరిగినట్టు ఇది ఎక్కడ తీస్తున్నా ఆలోచన రెండవది చాలా మందికి హైదరాబాద్ ఒక సంవత్సరం ఒక ఏరియాలో ఉంటాం ఇంకో సంవత్సరం ఇంకొక ఏరియాలో ఉంటాం ఒక సంవత్సరం వచ్చినా ఇంకో ఏరియాలో పోతాం ఊరిలో ఓటు ఉంటుంది పట్టణంలో ఓటు ఉంటుంది ఇవన్నీ సరిచేయాల్సి అక్కడ అక్కడ జరుగుతూనే ఉంటాయి ఈ ఓట్ల కొత్త నమోదు ప్రోగ్రాం కాదు డబుల్ డబుల్ ఉన్న కాడ తీసేసుకునే ప్రోగ్రాం కాదు ఈ నిరంతరంగా ఎలక్షన్ కమిషన్ చేసే ప్రక్రియ ఇవాళ నేను ఒకటే కోరుతున్నా బీహార్ బీహార్లో కూడా అది బార్డర్ మీద ఉండి ప్రాంతం బంగ్లాదేశ్ బంగ్లాదేశు ఇతర ప్రాంతాల వాళ్ళు వచ్చేది ఇవాళ వీళ్ళ ఓట్ల కోసం సీట్ల కోసం అక్కడ ఇంప్లిగ్రేషన్ అనేది వాళ్ళకి ఆధార్ కార్డు ఇవ్వడము లేకపోతే రేషన్ కార్డు ఇవ్వడము వాళ్ళ సిటిజన్షిప్ ఇవ్వడం ఇది ఎంత మేరకు క్షేమం కాదు దేశానికి ఇవాళ రాజకీయాల కోసం అధికారం కోసం దేశ భద్రతనే పనులు పెడతా అంటే పద్ధతికి ఇవాళ ఇలాంటి చౌకబారు ఆరోపణలు వచ్చిన కాదు ఎలక్షన్ కమిషన్ అకానమజ్ బాడీ ఎలక్షన్ సుప్రీంకోర్టు కూడా ఆల్రెడీ జడ్జిమెంట్ ఇచ్చింది దాని ప్రకారంగా నేను అనుకో ఉంటుంది తప్ప దానికి పార్టీకి ఏం సంబంధం ఉంటుంది ప్రభుత్వానికి ఏం సంబంధం ఉంటుంది మీ మాత్రం అవగాహన లేకపోతే ఇట్లా మా గోబ్యాక్ అని కాళేశ్వరం పై కావాలనే బీజేపీ కాంగ్రెస్ అంటుంది సార్